కడప జిల్లా పోరుమామిళ్ళలో నకిలీ నోటరీల గుట్టును పోలీసులు రట్టు చేశారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్టాంప్ వెండర్ నిర్వాహకురాలు రాజేశ్వరి, ఆమె తమ్ముడు సిద్దయ్య ఫోర్జరీ సంతకాలతో నకిలీ నోటరీలను విక్రయిస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. బాధిత అడ్వకేట్ మువ్వా నరసింహులు ఫిర్యాదుతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. రాజేశ్వరి, సిద్దయ్యలపై పోలీసులు కేసులు నమోదు చేసి అదుపులోకి తీసుకున్నారు. నిందితుల వద్ద నుంచి నకిలీ నోటరీలు పన్నెండు వందల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్టు సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాసులు తెలిపారు.
పోరుమామిళ్ళ మండలంలో నోటరీని ఫోర్జరీ చేసి ప్రజలకు ఇస్తున్నారని మన మువ్వా నరసింహులు అనే బద్వేలు చెందిన అడ్వకేట్ మరియు నోటరీ ఒక ఫిర్యాదు చేశాడు నిన్న. ఆయన ఫిర్యాదు మేరకు దాని విచారణ జరిపి ఈరోజు నేను మా ఎస్ఐ మరియు సిబ్బంది పోరుమామిళ్ళలోని మునీర్ కాంప్లెక్స్, సెయింట్ ఆంటోనియస్ స్కూల్ దగ్గర ఉండే మునీర్ కాంప్లెక్స్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్టాంప్ వెండర్ అనే షాప్లో మా డిఎస్పీ గారి ఉత్తర్వులు పొంది చెక్ చేయగా చెక్ చేస్తే అందులో రాజేశ్వరి అనే ఈమె ఈమె ఒక స్టాంప్ వెండరు రాజేశ్వరి, ఈమె ఈమె తమ్ముడు సిద్ధయ్య అలియా సిద్ధు, వీళ్ళిద్దరూ కలిసి ఈ మువ్వా నరసింహుల యొక్క స్టాంపులు, సీళ్లు మరియు అతని యొక్క సంతకాలు, అదేవిధంగా డి నరసింహ డి రామకృష్ణ అనే పొద్దుటూరు చెందిన నోటరీ యొక్క సంతకాలు, సీళ్లు ఇవి వాళ్ళకి తెలియకుండా వీళ్ళే సొంతంగా తయారు చేసుకుని వీళ్ళే సొంతంగా వాళ్ళ యొక్క సంతకాలు ఫోర్జరీ చేసి లోకల్గా ఉండే ప్రజలకు ఇదే నో నోటరీ అని ప్రజలందరినీ నమ్మిస్తూ మోసం చేస్తున్నారు. దీన్ని రైడ్ చేసి వాళ్ళ షాప్లో మువ్వా నరసింహులు చెందిన రెండు సీళ్లు, డి రామకృష్ణ చెందిన రామకృష్ణకు సంబంధించిన రెండు సీళ్లు మరియు ఒక పన్నెండు వందల రూపాయల డబ్బులు, ఒక స్టాంప్ ప్యాడ్, తర్వాత ఈ గ్రీన్ పిన్ ఒకదాన్ని స్వాధీనం చేసుకుని ఆమె పైన కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడం జరిగింది. మన పోరుమామిళ్ళ మండలంలో ఎవరైనా ఫోర్జరీ చేసినట్లయితే చట్ట ప్రకారము తగిన శిక్ష అనుభవిస్తారు. కాబట్టి ఫోర్జరీ దానికి దూరంగా ఉండండి, ప్రజలను మోసం చేయొద్దండి. Thank you.
Sir, ఇప్పుడు ఈ నర్స ఈ నర్సింహ రెండు సంవత్సరాల నుంచి చేస్తుంటే ఈ మధ్య కాలంలోనే నకిలీ
గత రెండు సంవత్సరాల నుంచి ఆమె నరసింహుల యొక్క స్టాంపులు, సంతకాలు ఫోర్జరీ చేస్తుంది.
అంటే వాళ్ళ అగ్రిమెంట్ సార్ ఎట్లా? ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ముందు ఎంటీ ఇచ్చేస్తారు వాళ్ళు, సంబంధం లేదు, మాట్లాడుకుని లేవు వాళ్ళకు.
సంబంధం లేదు, లేదు సంబంధం లేదు, సంబంధం లేదు, సంబంధం లేదు.
రెండేళ్ళ నుంచి మరి ఎందుకు కామన్ సార్?
అతను వస్తే ఏం బాబు అంటే ఇట్లా నోటీస్ పట్టుకో అన్నాడు. దాంట్లో ఆ పేరు చూసి ఇది నాదే ఉంది పేరు అని చెప్పి చెక్ చేస్తే సంతకము వేరే ఉంది.
వాడు ఆశ్చర్యపోయాడు.
సో అతను ఐడెంటిఫై చేసినాడు.
అంత ఇదిగా ఇవ్వరు సార్ ఎవరు కూడా.
ఆ విషయం అదే కదా స్పెషాలిటీ.
ఎందుకు పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు కూడా పెట్టిన సంతకాలు ఉండే,
ఇప్పుడు వాళ్ళు ఆమె చేసే ఆరోపణలు ఏంటంటే సార్, ఆమె చాలా దనిగా ఆరోపణలు చేస్తుంది. ఇప్పుడు
ఏమని
వేరే విధంగా వేరే విధంగా నన్ను హరాస్మెంట్ చేస్తున్నారు,
అవునబ్బా, వేరే విధంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్.
దాని మీద కేసు ఇవ్వండి.
హరాస్మెంట్ చేస్తున్నారు.
నేను ఒకటి చెప్తా, హరాస్మెంట్ చేసి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేయాలి కానీ దొంగ ఫోర్జరీ చేసావా?
కేసు పెట్టండి. నువ్వు ఫోర్జరీ చేస్తానంటే. రా
రెండేళ్ళ నుంచి అంటే అతను అది ఆషామాషి కాదు సార్, అది చాలా ఇయర్.
అంత కాదు. సరే, వీడు వీడు అరెస్ట్ చేశాడు అనుకో బా, వీడు రామకృష్ణ.
పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు.
ఓ ఇప్పుడు ఆమె ఆమె నీతి మంత్రాలు.
సరే, అతను ఓకేలే, మువ్వ నరసింహులు ఓకే.
ఆమె నీతి మంత్రులు చెప్పడం,
నేను నీ గురించి కాదు, మామూలుగా చెప్తున్నా.
వీడియోలు తీస్తారు, వీడియోలు తీస్తారు.
వాళ్ళది వాళ్ళ విషయం మనం చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళ మధ్యలో రాయబారాలు జరుగుతాయి సార్.
కాదు భాస్కర్, భాస్కర్ సరే మువ్వ నరసింహులు ఓకేలే బా అనుకుందాంలే. మరి రామకృష్ణ ఎవరు?
అవును,
రామకృష్ణ వ్యక్తి ఎవరు? అతని పేరు ఎందుకు చేయాల్సి వచ్చింది ఈమె? చెప్పు.
రామకృష్ణ కూడా నమస్కారం
రామకృష్ణ వ్యక్తే లేడు ఇక్కడ, ఎవడో తెలియదు ఆమె కూడా.
అడగల నేను.
నువ్వు పెట్టలేదు, నాకు తెలుసులే.
అందుకు అది అడిగితే ఎందుకో దేవాలము మాకు మీడియాకి మళ్ళీ మేము ఇది చేయడము అంత ఇబ్బంది
నేను కూడా ఆఫ్ దగ్గర నీకు చెప్తున్నాను.
భాస్కర్ మాట్లాడు.
అని
ఫోటో మంచి ఫోటో తీసావా?
తీసుకో.
సార్ పంపిస్తా.